తాజా బడ్జెట్లో KCRకి చంద్రబాబుకి ఒక రకంగా నెత్తిన పాలు పోశారు మోడీ అంటంలో అతిశయోక్తి లేదు. ప్రస్తుతానికి వాళ్ళిద్దరూ కూడా మోడీకి శత్రువులుగానే వ్యవహరిస్తున్నారు. ఎవరు రహస్యమిత్రులు, ఎవరు రహస్య శత్రువులు అనేటువంటిది ఎవరికాళ్ళు విమర్శించుకుంటారు. కానీ ఇక్కడ అది పక్కన పెడితే ఒక కీలకమైనటువంటి అంశం ఏంటంటే వ్యవసాయానికి సంబంధించి ఏదో చేయబోతున్నారు అన్నటువంటిది దాదాపుగా 30-40 రోజుల నుంచి చర్చ నడుస్తుంది మోడీ. ఎందుకంటే బ్యాంకుల వాళ్ళతో సాధారణంగా వీళ్ళకి కాంటాక్ట్స్ ఉంటాయి. బ్యాంకుల్లో ఉన్నటువంటి వాళ్ళ దగ్గర నుంచి దాదాపు 3 నెలల క్రితం ప్రారంభమైంది ఒక ప్రక్రియ. మీ దగ్గర రుణాలు ఎంత ఉన్నాయి, రైతులు ఎంత రుణాలు తీసుకుంటున్నారు, వాళ్ళు ఎంత మీరు ఇస్తుంటారు ప్రతి ఏడాది ఎకరాకి, ఆ ఇచ్చినటువంటి దాంట్లో రిటర్న్స్ రీపేమెంట్స్ ఎట్లా ఉంటున్నాయి, అప్పులు తీసుకున్నటువంటి వాళ్ళల్లో ఎక్కువ ఎవరు కడుతున్నారు, ఎవరు కట్టట్లేదు, ఇలాంటివన్నీ లెక్కలు తీసుకున్నారు. ఈ తీసుకుంటాం ప్రారంభించగానే ఇక్కడ ఉన్నటువంటి లోకల్ మీడియా అంతా కూడా అర్థమైపోయింది. అంటే వాళ్ళలో ఉండేటువంటి కాంటాక్ట్స్ మూలంగా ఇటు రాజకీయ పార్టీలకు అర్థమైపోయింది, మీడియా అర్థమైపోయింది. ఈ క్రమంలో జరగబోతుంది ఏదో జరగబోతుందని. అయితే వీళ్ళకంటే ముందే మాత్రం KCR 4,000 రూపాయలు ఎలక్షన్స్కి ముందే ప్రకటించారు. అది ఇంప్లిమెంటేషన్ కూడా చేశారు. కాబట్టి KCR అయితే మోడీ కంటే 2 అడుగులు ముందే ఉన్నారంటంలో అతిశయోక్తి ఏం లేదు. ఎకరాకి 4,000 రూపాయలు, ఏడాదికి 8,000 రూపాయలు, ఇప్పుడు మోడీ ఇస్తానంటుంది 6,000 రూపాయలు. ఇక్కడ KCRకి ప్రయోజనం ఏంటంటే ఇప్పుడు ఆటోమేటిక్గా కేంద్ర ప్రభుత్వం నుండి 6,000 వస్తే ఇంకో 2,000 ఆయన చెల్లిస్తే సరిపోతుంది. అయితే కౌలు రైతులు అనేటువంటిది తెలంగాణలో పెట్టుకోలేదు. ఇప్పుడు బాబు అయితే ఆంధ్రాలో కూడా పెడతారంటున్నారు. అది రేపటి 5వ తారీఖున ఇచ్చేటువంటి బడ్జెట్లో తేలాల్సి ఉంది ఎలా చేయబోతున్నారు అన్నటువంటిది. కౌలు రైతులకి ఇంతకుముందు కూడా ప్రస్తావించుకున్నాం. కౌలు రైతులకు వచ్చేటువంటి ప్రధానమైనటువంటి సమస్య వాళ్ళని గుర్తించేది ఎట్లా, ఎవరు అనేటువంటిది. అది పక్కన పెడితే వీళ్ళిద్దరికీ ఇప్పుడు ఉన్నటువంటి ప్రయోజనం ఏంటంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ గత వారం రోజుల నుండి ఇది ప్రొజెక్ట్ చేసుకుంటూ వచ్చింది. రైతులకి 2,500 ఇవ్వడానికి సిద్ధపడబోతున్నారు చంద్రబాబు నాయుడు అనేది. ఇప్పుడు 2,500 ఏంటి, ఏకంగా 6,000 రూపాయలు ఎకరానికి వస్తాయి. ఇక చంద్రబాబు కూడా ఇప్పుడు అది నేనే ఇద్దాం అనుకుంటే ఇచ్చారన్నో చెప్పాలి, లేకపోతే కనుక కాపీ కొట్టారని ఏమైనా చెప్పుకోవచ్చు. బట్ బాబు ఇస్తానని వాళ్ళ అనుకూల పత్రికల్లో రాయించుకున్నటువంటి వార్తల కంటే భారీ ఎత్తునే డబ్బులు వస్తున్నాయి. ఇప్పుడు వీళ్ళు లెక్కేసుకుని దాదాపుగా అదే 2,500-3,000 ఇవ్వబోతారు అనేటువంటిది కేంద్రంలో ఉన్నటువంటి సోర్సెస్ ద్వారా తెలుసుకున్నారు. కానీ ఏకంగా వీళ్ళందరి ఊహలకి అతీతమైనటువంటి అంకె ఇవ్వడం అన్నటువంటిది ఒక సమస్య అయిపోయిందనమాట. అది పక్కన పెడితే 5 ఎకరాల వరకు కూడా ఇవ్వాలనుకోవడం అన్నటువంటిది ఇక్కడ కీలకమైనటువంటి అంశం. తద్వారా భారీ ఎత్తున అంటే వీళ్ళిద్దరికీ కూడా రాష్ట్ర బడ్జెట్తో సంబంధం లేకుండా, అంటే రాష్ట్ర బడ్జెట్లో కొంత ఖర్చు పెట్టాల్సి వస్తుంది తెలంగాణ గవర్నమెంట్ వచ్చేటప్పటికి, ఇంకో 2,000 రూపాయలు చొప్పున ఎకరాకి అదనంగా ఇవ్వాల్సి వస్తుంది. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఎట్లాగో 2.5 చెప్పింది కాబట్టి ప్రాబ్లమే లేదు. అది కూడా ఆల్రెడీ లాస్ట్ మంత్ నుండి కౌంట్ వేస్తామన్నారు కాబట్టి ఈ స్కీమ్ ఇంప్లిమెంటేషన్లోకి రాదనడానికి కూడా లేదు. ఆటోమేటిక్ KCRకి రెండో విడత డబ్బులు కట్టక్కర్లేదు.
ప్రభుత్వం అటు కేంద్రం వైపు నుండి వచ్చేస్తుంది. అటు చంద్రబాబు నాయుడికి అసలు స్కీమ్ గురించినే భయపడక్కర్లేదు, డబ్బులు వస్తాయి. ఇప్పుడు దీనికంటే నేను అతీతుడని చెప్పడానికి ఏమన్నా ఇంకొక 1000 రూపాయలు 2000 అనౌన్స్ చేస్తారేమో అంటే, కేంద్రం ఇస్తానన్న 6,000కు అదనంగా ఇంకో 2.5 తను ఇస్తానంటే ఇంకా మంచిదే. అది రైతులకు కూడా ఇంకొంచెం ప్రయోజనం చేకూరదు. అప్పుడు తెలంగాణలో ఇస్తానన్న 8,000 కంటే కూడా అప్పుడు అక్కడ 8,500 అవుతుంది. 6,000 మోడీ దీను 2,500 ఇది లెక్కేసుకుంటే. అవి ఈ విధంగా వీళ్ళిద్దరికీ కూడా నెత్తిన పాలు పోసినట్టే. రెండో పక్కన హౌసింగ్ స్కీమ్కి సంబంధించి ఆంధ్రప్రదేశ్కి 10 లక్షల ఇళ్ళు కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది, తెలంగాణకి 1,00,000 ఇళ్ళు ఇచ్చింది. అందులో తెలంగాణలోనేమో స్క్వేర్ ఫీట్ వచ్చేటప్పటికి 1100 రూపాయలకి, ఆంధ్రాలోనేమో 2400 రూపాయలకి ఖర్చు పెడుతున్నారు. ఇంకా ఎక్కువ పెట్టినటువంటి పరిస్థితి కూడా ఉండొచ్చు. బట్ ఓవరాల్గా లక్షలాది ఇళ్ళు ఈ రెండు రాష్ట్రాల్లో కూడా, ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్కి అయితే చాలా పెద్ద బెనిఫిట్. ఆ విధంగా కూడా రాష్ట్ర ప్రభుత్వ ఖర్చు, అందులో ప్రభుత్వం సరిగ్గా తనంతట తను కట్టించి ఇవ్వాలంటే బోలెడంత ఖర్చు అవుతుంది. దాంతో కంపేర్ చేస్తే ఇది చాలా బెనిఫిట్ స్కీమే. ఆ విధంగా రాష్ట్ర ప్రభుత్వానికి మరొక ప్రయోజనం చేకూరింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి. కీలకమైనటువంటి అంశాలలో మోడీ తీసుకున్నటువంటి నిర్ణయం ఇద్దరికీ కూడా ఒక రకంగా పెద్ద ప్రయోజనమే చేకూర్చి పెట్టిందంటంలో అతిశయోక్తి ఏం లేదు.